హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు మంగళవారం వ్లాగ్ అండి. ఇదైతే నిన్నటి వ్లాగ్. మార్నింగ్ ఈవేళ ఫస్ట్ తారీఖు కదండి, అందుకని చెప్పేసి నా ఫస్ట్ తారీఖు నేను ఏం చేస్తాను, నా పనులు ఎలా ఉంటాయి అంటే నేను ఎలాంటి క్లీనింగ్ రొటీన్ అలాంటి చేస్తానో కూడా మీకు చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే నేను సాటర్డే సాటర్డే చూపిస్తాను కదా, అయితే సాటర్డే చేయలేదు, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే చూపించలేదు కదా మీకు, అందుకని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ తారీఖు వచ్చినప్పుడు నేను క్లీనింగ్ ఉంటుంది కదా అని చెప్పేసి క్లీనింగ్ అయితే చేయలేదు అనమాట. అంత ఎక్కువగా చూపించలేదు మీకేమీని, కానీ క్లీనింగ్ అయితే జస్ట్ నార్మల్గా చేసుకోవాల్సింది మాత్రం చేసేసుకున్నాను అనమాట. ఈవేళ ఫస్ట్ తారీఖు నేను చేసుకునే పనులు మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగే ఇంకా అన్ని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఫస్ట్ తారీఖుకి లేకపోతే 15వ తారీఖును అంటే మొదటి మధ్యలో అనమాట, అలా ఆ టైంలో క్లీన్ చేసుకుంటాను అనమాట. అంటే బెడ్షీట్ అయితే మార్చుతాను, అండ్ 15 రోజులకు ఒకసారి బెడ్షీట్ అయితే మార్చుకుంటానండి. ఫస్ట్ అయితే బెడ్షీట్ అయితే అది క్లీన్ చేసుకుని అంటే తీసేసిన తర్వాత ఇంకా దుమ్మది వస్తుంది కదా అని చెప్పేసి కింద మనం జస్ట్ అలా వేసుకొని నేనైతే ఫ్యాన్లు అయితే క్లీన్ చేస్తాను అనమాట. అంటే 15 రోజులకు ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. ఇంక పైన అయితే క్లీన్ చేసేసాను, అందుకని చెప్పేసి దాంతోనే ఒకసారి మొత్తం దులిపేసుకుని నేను కొత్త బెడ్షీట్ అయితే వేసుకుంటానండి. ఇలాగ మీరు మీకు చూపిస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే నేను బెడ్షీట్ వేసే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందరిలా చేయను. ఎందుకంటే మనం పడుకునేటప్పుడు జారిపోతూ ఉంటుంది కదండి, నేనైతే కిందకు వచ్చి ఇలా వేసుకోను, పైనే బాగా బాగా మడత పెట్టేసి లోపలికి పెట్టేస్తాను అనమాట. ఉండి కొలిది అది కిందకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు దాన్ని కిందకైతే అడ్జస్ట్ చేసుకుంటూ నేనైతే ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటాను. చూసారు కదా, అలా అయితే మంచిగా బెడ్షీట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ టైం కదండి, నిన్న రాత్రి మీకు చూపించాను కదా కలిపెట్టుకున్నాను అని చెప్పేసి పిండి. ఇంకా మార్నింగ్ చూసారు కదా మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. ఒకసారి మంచిగా కలిపేసుకొని నేను ఇంకా ఇడ్లీ వేసుకుందామని చెప్పేసి కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. మిగతాదంతా కలిపి మొత్తం అంతా ఎడ్జ్ అంటే ఎడ్జ్లో ఏమైనా ఉన్నా అనుకో అని తీసేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఒకవేళ అలాగే ఉంచేసాం అనుకోండి ఎండిపోయి ఒక చండాలంగా అంటే గట్టిగా అయిపోతుంది, అదంత బాగోదు, తింటాకు కూడా బాగోదు. కాబట్టి దాని అంతా క్లీన్ చేసేసుకొని అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లోనే కొంచెం ఉప్పు కొంచెం వాటర్ వేసుకొని నా కన్సిస్టెన్సీ బట్టి నేను ఇడ్లీ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ అయితే 4 అయితే వేసుకున్నానండి. నాకు కొంచెం ఇంతకుముందు అయితే నేను నార్మల్గా వేసేసేదాన్ని, అంటే కింద గీ రాయడం, ఇడ్లీ పాత్రకి గీ రాయడం అలాంటివి ఏం చేసేదాన్ని కాదు. కానీ ఒకసారి వేసి చూద్దాం ఎలా వస్తుందో అని చెప్పేసి వేసాను. నార్మల్గా కూడా వేసుకోవచ్చు కదా అన్నట్టుగా వేసేస్తాను. ఈసారి అయితే కొంచెం గీ రాసి పెట్టాను కాబట్టి మంచిగా వచ్చాయి అనమాట. అంటే ఓపెన్ తీసుకున్నప్పుడు ఈజీగా వచ్చినాయి అనమాట.
నార్మల్గా కొంచెంసేపు ఆగితే వచ్చేస్తాయి, కానీ ఒకసారి ట్రై చేద్దాము, అందరూ చేస్తారు కదా అన్నట్టుగా చేశానండి. ఇంకా అదైతే స్టవ్ మీద పెట్టేసి నేను ఇక్కడైతే డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫస్ట్ నేను పెట్టినవి తీసేసి ఇలాగ డిఫరెంట్గా పెట్టుకుంటాను అనమాట. ప్రతిరోజు ఒకేలా ఉంటే ఎలా ఏం బాగుంటుందండి, బోరింగ్ కొడుతుంది కదా. అందుకని చెప్పేసి నేనైతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుతూ ఉంటాను అనమాట. ఒక ప్లేస్లో పెట్టిన ఒక ప్లేస్లో ఉంచను, తీసేసి మళ్ళీ డిఫరెంట్గా మార్చుకుని కొంచెం అందంగా పెట్టుకుంటాను అనమాట. అలా మార్చుతూ ఉంటే కొంచెం నాకైతే కొత్త లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. నేను డైనింగ్ టేబుల్ తీసేసి నేను ఫ్రిడ్జ్ పైన పెట్టుకున్నాను. దాన్ని పింక్ థీమ్ మీద అలా పెట్టుకున్నాను అనమాట. పింక్ లాగా వచ్చేలాగా పెట్టుకున్నాను అనమాట. అక్కడ నేను అంతే చిన్నగా వాక్యూమ్ పెట్టుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత చిన్నగా ఇక్కడ వాక్యాలు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, అవి కూడా మార్చేస్తున్నాను అనమాట. అంటే ఒక ఈ ప్లేస్లో పెట్టింది వేరే ప్లేస్లో మార్చి ఆ ప్లేస్లో తీసుకొచ్చి ఇక్కడ పెడతాను అనమాట. అలా వెజ్ ఎలా అనేది తీసుకుని పెట్టుకుంటాను. దాంతోపాటే నేను ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఫస్ట్ తారీఖున చేస్తాను, లేదంటే 15వ తారీఖున మాత్రం చేస్తాను. అంటే మంత్లీ వన్స్ మాత్రమే చేస్తాను అనమాట. నాకు ఈరోజు చేయాలనిపించింది, ఇంకా ఎక్కువగా కూడా ఉంది కదా అని చెప్పేసి తీసేసాను అనమాట. చూసారు కదా, నైట్ నేను పెట్టుకున్నాను, డీఫ్రాస్టర్లో పెట్టాను. మార్నింగ్ చూసారు ఎన్ని వాటర్ వచ్చేసినాయో. ఇంకా తీసేసి పడేసి మళ్ళీ పెట్టాను అనమాట. మొత్తం ఫుల్ అయిపోయింది. తర్వాత క్లీన్ చేసేసాను అండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇంక ఈ లోపల అయితే నాకు ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి, బాగా బాగా వచ్చినాయి కదండి, చూస్తున్నారు కదా. దీంట్లో చట్నీ ఆల్రెడీ ఉందన్నమాట, ఫ్రిడ్జ్లో ఉంది. అదే వేసుకుని దాంట్లో కొంచెం ఆవకాయ పచ్చడి కూడా వేసుకుని తినేసాను. అయితే నేనైతే ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చినాయి అండి, చాలా ప్లఫీగా వచ్చినాయి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మొత్తం అంతా ఒకసారి హౌస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఫ్యాన్లు కూడా తుడిచేసాను అనమాట. మీకు ఓన్లీ ఒక్క బెడ్రూమ్లో ఉన్న ఫ్యాన్ మాత్రమే చూపించాను క్లీన్ చేసింది, కానీ నేను మొత్తం కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఒకసారి దుమ్ము అంతా వస్తుంది కదండి, అందుకని చెప్పేసి ఒకసారి తుడిచేసుకున్నాను. ఇంకా తుడిచేసిన తర్వాత ఇంకా తడి కూడా పెట్టాలి కదండి, మాపు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం అంతాని ఆల్రెడీ నేను చేశాను, అంటే సాటర్డే కాదు ఫ్రైడే ఎప్పుడు చేసినట్టు గుర్తు. ఇంకా అయినా కానీ ఈరోజు ఫస్ట్ తారీఖు కదా, మనం అంతా దుమ్ము అంతా వచ్చేసింది కదా అని చెప్పేసి మళ్ళీ ఫ్యాన్లు అయితే దుడపలేం కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా మాప్ చేసేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ 15వ తారీఖు వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే బూజులు దులపడము, లేదంటే మనం మంచం కింద అవన్నీ ఉండిపోతాయి కదండి, అవన్నీ తీసి క్లీన్ చేయడం, తర్వాత మిర్రర్ పైన అలాంటివి ఉంటాయి, దుమ్మంతా ఉండిపోద్ది కదా, అవన్నీ తీసి తుడపడం అలా చేస్తాను. అలాగా చేస్తాను అనమాట. ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంక నేను చూసారు కదా, డీఫ్రాస్టర్ పెట్టిన తర్వాత మొత్తం అంతా తీసేసి ఐస్ పెట్టింది అంతా తీసేసాను అనమాట. తీసేసి ఫ్రిడ్జ్ అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను ఈరోజు ములక్కాడ కోడిగుడ్డు అయితే వండానండి, చాలా బాగుంది. కుక్కర్లో చేశాను అనమాట.
ఇంకా అంటే కొంచెం పనులు ఉన్నాయి కదా అని చెప్పేసి స్పీడ్గా అయిపోతుంది అన్నట్టుగా నేను కుక్కర్లో చేశాను. నార్మల్గా అయితే బయట చేస్తాను, కానీ కుక్కర్లో కూడా చాలా బాగుందండి. నేను ఎప్పుడూ ఎక్కువ చేయను, కానీ ఎలా వస్తుందో ఏంటో బాగా మెత్తగా అయిపోతుందేమో అనుకున్నాను, కానీ చాలా సింపుల్గా అయిపోయింది, తొందరగా కూడా అయిపోయింది అనమాట. నాకు కూడా పని కూడా అంత ఎక్కువగా చేసినట్టు కూడా అనిపించలేదు. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనంటే ఇంకా ఎక్కువగా చూపించలేదు మీకు ఏమిని, అంటే వంట ఏం చేశానని చూపించలేదు కదా. ఆ టైంలో మా ఫ్రెండ్తో మాట్లాడుతూ అలా ఉండిపోయాను అనమాట. అందులో మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా హడావిడిగా స్పీడ్గా అయితే వంట అయితే చేసేసాను. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈసారి మీకు ఖచ్చితంగా రెసిపీ ఏంటో ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తానండి. అంతేనండి ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye అండి.